హాయ్ ఫ్రెండ్స్, సత్తుపల్లి దివ్యాంగుల సేవా ఆశ్రమం. ఈరోజు దివ్యాంగుల ఆశ్రమంలో ఒక వ్యక్తి, కొత్త వ్యక్తి ఆశ్రమంలో జాయిన్ అవ్వడం కోసం రావడం జరిగింది. అతనికి రెండు కాళ్ళు లేవు. అతను పేరెంట్స్, తల్లిదండ్రులు చిన్నప్పుడే వదిలేశారంట, పట్టించుకోకుండా వదిలేశారు. అతను వికలాంగుడని, దేనికి పనికిరాడని చెప్పి వదిలేశారని చెప్పారు. అతను ఇన్ని రోజులు కూడా వాళ్ళ అమ్మమ్మ గారి దగ్గరే ఉండి పెరిగాను, అక్కడే ఉన్నాను, కానీ చదువు కూడా అంతంత మాత్రమే చదువుకున్నాను అని చెప్పి చెప్పారు. సరే పర్వాలేదని చెప్పి అన్న. ఇక్కడే ఉండి ఏదైనా చూసుకుంటాను, ఏదైనా పని చేసుకుంటాను, ఇంక నాకు దిక్కుముక్కు ఎవరు లేరు, చాలా ఇబ్బందిగా ఉంది, మా అమ్మమ్మ కూడా బాగా ముసలామె అయిపోయింది, ఇప్పటి వరకు నేను పెన్షన్ డబ్బులతోనే ఆధారపడి బతుకుతున్నాను, అవి కూడా సరిపోవట్లేదు అని చెప్పి అన్నారు. అతని విలేజ్ కూడా మణుగూరు దగ్గర ఒక చిన్న పల్లెటూరు అంట. అతను పోయినసారి ఒక 10 డేస్ బ్యాక్ వచ్చి నేను రావచ్చా అని చెప్పి అడిగితే నేను రమ్మని చెప్పాను. మీలాంటి వాళ్ళ కోసమే పెట్టింది ఇది అని చెప్పి రమ్మని చెప్పా. ఎందుకంటే అనాథలకి ఎవరు పట్టించుకోలేకుండా వదిలేసిన వికలాంగుల కోసం పెట్టిన ఆశ్రమం కాబట్టి అతన్ని రమ్మని చెప్పా. వచ్చారు, ఈరోజు జాయిన్ అయ్యారు. అతనికి మనందరం తోడుగా ఉందాం.